హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం గత ఎపిసోడ్లో శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు మరియు హనుమంతుడు అందరూ కలిసి పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి రావడం చూశాము కదా. ఇప్పుడు రాముడి పట్టాభిషేకం, దాని తర్వాత జరిగిన అత్యంత ముఖ్యమైన కొన్ని సంతోషకరమైన మరికొన్ని విషాదకరమైన ఘట్టాలను తెలుసుకుందాం. ఇది రామాయణంలో చివరి ఏడవ కాండ అయిన ఉత్తరకాండ. రామాయణం ఉత్తరకాండ. రాముడు, సీత మరియు లక్ష్మణుడు అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత ప్రజలు ఆనందంతో ఉప్పొంగుతారు. పద్నాలుగు సంవత్సరాలు లక్ష్మణుడి కోసం నిద్రపోయిన ఊర్మిళ కూడా తన భర్తను చూసి ఎంతో సంతోషిస్తుంది. వారి ఆనందానికి అవధులు ఉండవు. రాముడు అయోధ్యకు రాజుగా పట్టాభిషిక్తుడయ్యాడు. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. రాజ్యంలో ధర్మబద్ధమైన పాలన సాగిస్తున్నారు. ఒకరోజు రామసభలో రాముడు మునులను, మహర్షులను మరియు తమ పరివారం మొత్తాన్ని రావణుడు, అతని సోదరులు ఎలా శక్తివంతులు అయ్యారో వివరిస్తారు. రావణుడి తండ్రి విశ్రవసుడు, తల్లి కైకసి. రావణుడు తన సోదరులు కుంభకర్ణుడు.